सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి దధ్యోదనం ఏ విధంగా తయారు చేసుకోవాలి అని. మనందరికీ తెలుసు, లలితా సహస్రనామావళిలో మనం చూసినట్లయితే ఐదు వందల పదమూడవ నామం దధ్యన్నాసక్త హృదయ అని, దధ్యన్న ఆసక్త హృదయ అని, దధ్యోదనం పైన ఆసక్తి కలిగినటువంటి మనస్సు కలది అని అర్థం. అలాంటి అమ్మవారికి నమస్కారం చేస్తున్నాను అని లలితా సహస్రంలో ఈ నామం తెలియజేస్తుంది. దధ్యన్నం అంటే ఏమిటి? మనం దధ్యోదనం అంటాం చూసారా, అదే. చాలామంది అది ఉచ్చరించడం తెలియక దద్దోజనం అంటూ ఉంటారు. దాన్ని కొంచెం హాస్యాస్పదంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ దధి ఓదనం, ఓదనం అంటే అన్నం, దధి ఓదనం దధ్యోదనం అని పలకవలసి ఉంటుంది. ఈ దధ్యోదనం ఎలా తయారు చేయాలి అని శాస్త్రాలు చెప్పాయి. ఎలా అంటే అలాగా తయారు చేయడానికి వీల్లేదు. ఆయుర్వేదంలో చెప్పిన విధంగానే దధ్యోదనాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యం చేసి స్వీకరించిన పక్షంలో మాత్రమే, తిన్న పక్షంలో మాత్రమే మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలా కాకుండా ఇష్టానుసారము చేసి నైవేద్యం చేసి తిన్నామనుకోండి, ఏదైనా ఒకవేళ మనకు అనారోగ్యాలు వస్తే కూడా రావచ్చు. ఎందుకనంటే శాస్త్రంలో చెప్పిన విధంగా మనం చేయటం లేదు కాబట్టి. కావున శాస్త్రంలో ఏ విధంగా చెప్పబడింది, దధ్యోదనం ఎలా చేయాలి అని ప్రకటించారో నేను ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. దధ్నాచాన్విత శుద్ధాన్నం లవణేన సమన్వితం అన్నారు. దధ్నాచాన్విత శుద్ధాన్నం, మొట్టమొదట అన్నం చక్కగా వండుకోవాలి. ఏ విధంగా అయితే మనం అన్నం వండుకుంటామో శుద్ధమైనటువంటి అన్నాన్ని తయారు చేసేసుకోవాలి. అన్నం తయారైన తరువాత దధ్నాచాన్విత అని చెప్పారు చూసారా, పెరుగుతో కలపాలి. శుద్ధమైనటువంటి అన్నాన్ని పెరుగుతో కలపాలి. ఆ తరువాత లవణేన సమన్వితం అన్నారు, ఉప్పు కలపాలి. అన్నంలో పెరుగు కలిపి పెరుగు తర్వాత ఉప్పు కలపాలి. ఇది మొదటి దశ. రెండవ దశ ఏమిటి? ఆర్ద్రమరీచి సంయుక్తం. మరీచి అంటే మిరియాలు. ఆర్ద్ర మరీచి అన్నారు, దృష్టిలో పెట్టుకోవాలి. మిరియాలు దధ్యోదనంలో చాలామంది వేస్తారు. కొంతమంది మిరియాల పొడి వేస్తారు, కొంతమంది మిరియాలే వేసేస్తారు. కానీ ఇక్కడ స్పష్టంగా ఆర్ద్ర మరీచి అని చెప్పడం ద్వారా నానబెట్టినటువంటి మిరియాలను మాత్రమే దధ్యోదనంలో వాడాలి. ఎందుకు అనంటే ఆయుర్వేదంలో మీరు చూసుకున్నట్లయితే పొడి మిరియాలకు ఒక ఫలితం చెబుతారు, అలాగే నానబెట్టినటువంటి మిరియాలకు మరొక ఆరోగ్య ప్రయోజనం చెప్తారు. కానీ పొడి మిరియాలు వాడడం వల్ల అంతగా ప్రయోజనం ఉండదు. కానీ నానబెట్టినటువంటి మిరియాలను వాడడం వల్ల ఎక్కువగా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కావున దధ్యోదనంలో ఆర్ద్రమరీచి సంయుక్తం అన్నారు కాబట్టి నానబెట్టినటువంటి మిరియాలనే వాడాలి. మిరియాలైనా వేయచ్చు, లేకపోతే నానబెట్టినటువంటి మిరియాలను ముద్దగా చేసుకునో పొడిగా చేసుకునో కూడా అందులో కలపవచ్చు. నానబెట్టిన తరువాత మాత్రమే చేయాలి. నానబెట్టిన తరువాత అయినా సరే మిరియాలు నూరుకుని దధ్యోదనంలో వేసుకోవచ్చు. ఆ తరువాత ధానక పత్ర సంయుతం అన్నారు. ధానక పత్రం అంటే కరివేపాకు. కావున కరివేపాకు ఆ తరువాత వేయాలి. తథా నాగరఖండాఢ్యం చిట్ట చివరి అంకాన్ని చెబుతూ ఉన్నారు. ఆ తరువాత శొంఠి అంటే ఎండినటువంటి అల్లం, మామూలు అల్లం కూడా వాడతారు. ఆ అల్లాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని కలుపుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే దధ్యన్నం చేత్ ప్రకీర్తితం, ఈ విధంగా తయారు చేసిన దాన్నే దధ్యోదనం అంటారు అని చెబుతూ ఉన్నారు. కావున ఒక్కసారి విధానాన్ని చూసుకున్నట్లయితే మొట్టమొదటి అడుగు అన్నాన్ని వండుకోవడం. అన్నం వండుకున్న తరువాత పెరుగు కలపాలి, ఆ తరువాత ఉప్పు కలపాలి. అప్పుడు పెరుగు అన్నం తయారవుతున్నది. ఆ తరువాత నానబెట్టినటువంటి మిరియాలు నూరుకుని అందులో కలపాలి. ఆ తరువాత కరివేపాకు వేయాలి. ఆ తరువాత చిట్ట చివరగా అల్లం ముక్కలు, శొంఠి ముక్కలు కానీ అందులో కలిపినట్లయితే దధ్యోదనం తయారవుతుంది. వీటిని ఏమాత్రము కూడా విడిచిపెట్టకుండా దధ్యోదనం తయారు చేసుకుంటూ అలవాటులో ఇంకా కూడా ఏమైనా జోడించుకునే ఉన్నాయనుకోండి, అంటే వేరే వేరే పదార్థాలు కాకుండా సాంప్రదాయంగా మనం నైవేద్యాల్లో వాడేటటువంటి కొన్ని పదార్థాలు ఏమైనా ఇంకా వాడితే కూడా వాడుతూ ఉండవచ్చు. కాకపోతే దధ్యోదనానికి చెప్పినటువంటి విధి విధానం మాత్రం ఇంతే. అయితే అప్పుడే పొయ్యి మీద నుండి దింపినటువంటి వేడివేడి అన్నంలో పెరుగు కలపడం అనేది అంత మంచి సాంప్రదాయం కాదు. కొంచెం చల్లారిన తరువాత, అంటే పూర్తిగా చల్లారిపోయాక అని కాకపోయినప్పటికీ కూడా వేడి తగ్గిన తరువాత మాత్రమే పెరుగు కలిపి ఉప్పు కలిపి ఆ తరువాత దధ్యోదనం ప్రక్రియ పూర్తి చేయాలి.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.